అయ్యయ్యో
మన ప్రారంభమైన సంగతి మన బిడ్డకు తెలిసేదుంటే జాతి సరుచుకుంటా గిద గిద ఉరిగచ్చి అవి 3 రోజుల పీనుగలైన గానవ్వ మురుగు వాసన వచ్చిన గాని ముఖం మీది బట్ట తీసి ముఖంలో పెట్టి
దేవి
నీ బిడ్డ నచ్చినరా నాతోటి మాట్లాడే నాయన, నాకేమి చెప్పి పోయినవే నాన్న, ఎవరి చేతిలో పెట్టినవే నానాలి. ఇక ఒక్కొక్క మాట
ఒక్కదాన అల్లెతోకుండా మన బిడ్డ ఏడితే సచ్చిన మనది
వల్లించుకుంటా మన బిడ్డ ఏడితే సచ్చిన మన జీవి సరగమంతే నాదా.
సరగవంతే నాదా ఆడబిడ్డలేని సాగుతావా
ఆడబిడ్డలు లేని సావుదవారాదు, అర్ధివాడు లేని చేతయ్యారాదు,
అర్తివాడు లేని చేతయ్యారాదా.
సొన్నాయి లేని పెళ్లి కావద్దన్నారు, శుద్ధి లేని కథ చెప్పరాదు, మది లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదన్నారయ్యా. నేను భూమి మీద ఆడదన్నై పుట్టి అవతారం ఎత్తి అమ్మా అని పిలిపించుకోని ఈ ఆడి జన్మ ఉండేందుకు లేకెందుకు అన్నారయ్యా. ఆడిదానికి సంకసాటుంటే శంకరం లేదన్నరే నాదా. ఓ నాదో, గొడ్డు వారి సంపాదన గోడ పునాదుల పాలన్నారు, దాచుకున్న దైవం ధరణి పాలన్నారు, మిగిలిన దైవం సరగారు వారు. పసులు బర్లు ఎన్నున్నా గాని పాలి వల్ల సొమ్మన్నారయ్యా. నీకు దండం పెడతా ఒడ్డు నిందే నాదా, నేను పోయాలి
నీకు దండం పెడతా ఒడ్డు నిందే నాదా నేను పోయాలేను ఎన్ని రోజులు నాదా ఒడ్డు నిందే నాదా నేను పోతే నాదా.
ఎన్ని రోజులు నాదా, నీ గొడ్డు నిందే నేను మొత్తు రాదా. పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలన్నారవ్వ. పూర్వ జన్మ లోపల నాదు మనము తినే ఇత్తాళ్ళు తీసివేసినము, తాగే బావుల్ల మన్ను పోసినము, పెరిగే పిల్లలను ఎత్తి కొట్టినము, నడిచే తొవ్వ లోపల కంప కొట్టినము. లేకపోతే ఇక్కడ ముచ్చట అక్కడ చెప్పి, అక్కడి ముచ్చట ఇక్కడ చెప్పి అన్ని సంసారాలు కూలగొట్టినమో నేనా. మనకు ఈ జన్మలోనా పుత్ర సంతేనాదా మనకు లేకపాయి నాదా.
ఈ జన్మలోనా పుత్ర సంతే నాదా మనకు లేకపాయే.
పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు అన్నారు. నువ్వు నాకు సెలవు పెడితే సురగల్ల దేవతల పూజలకు వెళ్ళిపోయి మొక్కరాని గుళ్ళల్ల దేవుడాని మొక్కి పట్టరాని గుళ్ళల్ల ప్రాణ బట్టి నేను కొడుకు
కొడుకు సంతే నాదా, ఆ బిడ్డల సంతే నాదా, నేను తెచ్చుకుంటా.
బిడ్డల సందేరాదా నేను తెచ్చుకుంటా కాదారా ఓకే కాళ్ళు మొక్కుదరా
కాదానా ఓకే, కాళ్ళు మొక్కుదనాదా, కాదంటే నాదా, కాళ్ళకాడా నాదా, అలా గుద్దుకొని మరణమైపోతా, నేను మరణమైపోతా.
కాదంటే లేదా కాళ్ళ కాడారాదు తలగుద్దుకోరి మరణమైపోతా మరణమైపోతా.
వాదివ నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ,
అయ్యా ఓబామ విజయదేవి విజయదేవి,
అయ్యా ఓ బాబా విజయదేవి విజయదేవి,
నీకు కొడుకులు లేకపోతే ఓబామా,
అయ్యా కొడుకులు లేకపోతే ఓ బాబా,
నీకు బిడ్డలు లేకపోతే ఓబామా,
అయ్యా బిడ్డలు లేకపోతే ఓ బాబా,
నువ్వు ఇంత బాధపడితేవానే నా భార్య,
ఇక ఇంత బాధపడుతున్నానే నా భార్య,
నీకు సంతానం లేకపోతే ఓబామా,
సంతానం లేకపోతే ఓ బాబా,
నువ్వు చచ్చిపోతానంటివానే నా భార్య.
చచ్చిపోతానంటే వానే నా భార్య.
బామా బామ విజయదేవి బామా, కొడుకులు లేకపోతే బిడ్డలు లేకపోతే నేను ఎవరి కొరకు బతకాలనాదా, ఈ బతుకు పాడువడ నా ప్రాణము తీసుకుంటానంటన్నా. ఓ బామా విజయదేవి, సచ్చినోళ్ళు మన కళ్ళకు కళ్ళ పడతాన్రా బామా. ఓ దేవి, ఆడదానికి పూర్వ జన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషుడు దొరుకుతాడు, దానము కొద్ది పిల్లలైతారమ్మా. మనకు లగ్గమాయి 12 12 24 ఏళ్ళ పొద్దు గడిచిపాయే. నాటి నుంచి లేని దేవుడు నేడెక్కడచ్చిండు, నేటి అటువంటి కనుక దేవుళ్ళ పూజలు చేద్దామంటేవమ్మా. ఇన్ని రోజుల బట్టి ప్రజలే నా కొడుకులు, ప్రజలే నా బిడ్డలని సంబరముతోటి సంతోషముతోటి రాజ్య పరిపాలన చేసిన. మనకు కొడుకులు లేకున్నా ప్రజలే మన కొడుకులు అనుకున్నాం, ప్రజలే మన బిడ్డలు అనుకున్నాము. ఇక మనకు సంతానం లేకున్నా పర్వాలేదని నమ్ముకున్నా. ఆగో పుణ్యము కొద్ది పురుషుడు, దానము కొద్ది పిల్లలన్నవు. ఏ దానం అడ్డుపడలేదు, ఏ ధర్మం అడ్డుపడలేదమ్మా. దేవుళ్ళ పూజలంటే నాకు లేనిమంట. దేవుడు ఎక్కడ నేడుకున్నాడే రామో రామ రామ, దేవుడు ఎక్కడ నేడుకున్నాడే రామో రామ రామ, దేవుడు ఎక్కడ నేడు ఉన్నడే రామో రామ రామ, దేవుడు దేవుడు జంతానాయి రామో రామ రామ.
దేవుడు దేవుడు చేస్తారాయి రామ రామ.
మళ్ళొక్కసారి దేవుడు అంటివా దేవతలంటివా నిన్ను నేను బతకనియ్యా. ఏ దేవుణ్ణి నేను నమ్మనే రామో రామ రామ,
దేవుణ్ణి నేను నమ్మనే రామ రామ,
ఏ దేవతను నేను నమ్మను రామో రామ.
ఏ దేవుడు నేను నమ్మనే రామ రామ.
కొడుకులు లేకున్నా మంచిదే, బిడ్డలు లేకున్నా మంచిదే, ఏ దేవుని పూజలంటే నేను నమ్మ, ఏ దేవుడు లేదు, ఏ దేవత లేదమ్మా. మానుకోని ఇంట్లో ఉండవే ఓ రామా రామా.
నువ్వు మనగోరి ఇంట ఉండవే రామ రామ.
మానుకోని ఇంట్లో ఉండమన్నాడు భార్య మీద కోపంతోటి. రారాజు కరుణాకర రాజు కచిరికాడికి వెళ్ళిపోయానమ్మా. ఆ తల్లి చూడు భర్త అన్న మాటలకు బాధపడుతున్నది. అయ్యో నా భర్త దేవుడు లేడు, దేవత లేదని అనే, దేవుడు లేకపోతే ఈ సృష్టి ఎక్కడున్నది, దేవుడు లేకపోతే ఈ నల్ల తలకాయ నరులేడికెళ్ళొచ్చిండ్రు. దేవుడో ఓ గరుడ కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యాది నంద పులి చర్మాంబరధర గజ చర్మాంబరధర, పక్కన పార్వతి కొప్పున గంగదేవి కోటి మంత్రాల గల్లవాడ కోటి యంత్రాల గల్లవాడ, ఓ నంది వాహన నాగభూషణ అండపిండ బ్రహ్మాండము లోపల నిండి ఉన్న గంగ తేజ, నా సదాశోకం నీకు మేలవంతలే తండ్రి దేవుడా. నేను ఎవరి కొరకు బతుకునంటదా, ఎవరి కొరకు బతకాలి, నేను ఎందుకొరకు బతకాలి? నా భర్తకు దేవుడు అంటే ఇష్టం లేదు, దేవుడు లేకపోతే మేము లేము. భగవంతా, ఏ జన్మలో ఏ పాపము చేసిన్నా, తాగే బావుల్ల మన్ను పోసిన్నా, తినే ఇస్తార్లు తీసేసిన్నా, నడిచే తొవ్వల్ల కంప కొట్టిన్నా, పెరిగే పిలగల్ల నెత్తి కొట్టిన్నా, ఆవులు వినే గడ్డిగా ఆలబెట్టిన్నా, కొడుకులు లేకపోతే ఈ బతుకు పాడు పడని ఏ బాయిల పడాలి, ఏ సెర్ల పడాలి అని కనగంటే పుట్టెడు కన్నీరు తీసింది విజయదేవి. ఏడ్చి ఏడ్చి అరుగుళ్ళ మీద అట్లనే అడ్డం పడిపోయింది. ఎడమ కంటి శోకం ఏరుడై పారుతున్నది, కుడి కంటి శోకం కుంభధార వర్షమురా. సత్యవంతురాలు మాటలో పని తల్లి ఆ తల్లి విజయదేవి కన్నీరు ఏరుడై పారంగా ఈ సత్యవంతురాలు కన్నీరు ఎవరికన్నా చూసిండ్రయ్యా? సప్త సముద్రాల ఒడ్డుకున్నది కాళికాదేవి గుడి. ఆ కాళికాదేవి గుడి లోపల కాళికమ్మ కళ్ళ చూసినాదో దైవామా రామో అమ్మవారు కాళికాదేవిరా, కాళికాదేవి కళ్ళ చూసినాదా దైవామా రామో ఎవరి మాటలంట ఉన్నదమ్మా. సముద్రాల ఒడ్డుకున్న కాళికాదేవి కళ్ళ చూస్తుంది. అరే విజయదేవి ఎంత మోసం జరిగిపోయానమ్మా. నీ భర్తకు దేవుళ్ళంటే ఇష్టం లేదు, దేవత అంటే ఇష్టం లేకపాయనమ్మా. ఇన్ని ఏళ్ళ బట్టి ఎన్నో యాత్రలు తిరిగిండ్రు, ఎన్నో దేవుళ్ళ పూజలు చేసిండ్రు, కానీ నా గుడికాడికి మీరు రాకపోతిరి కదని. ఇంట్లో కోడి పప్పుతోటి సమానం అన్నట్టు నా గుడి మర్చిపోయినవు, నా పూజలు మర్చిపోతివి కదనే. నీ మీద కోపముతోటి నీ కడుపు మండకుంట చేసిన నీ పొట్ట పట్టుకొని పీడించుతున్ననే విజయదేవి. కుండో కాడుంటే మందో కాడ పెడితే మగ్గుతుందా? అడదాకా నేను వచ్చి, అడదాకా నేను వచ్చి నీ కలలో నా కళ చెప్పుతా, మదిలో నా మాట చెప్పుతా. ఇప్పుడే వస్తా బిడ్డ అన్న నిలబట్ట ఒకటి ఆర్సికి పెట్టింది, పెడబొబ్బలు లేపగలరా? నరరరరరరరాని అమ్మవారు కాలికే ఊడరోల జడనీర పోసుకొని ఎర్రబట్ట ఒకటి ఆ విజయదేవికి కలలోన కల చెప్పుతున్నది. ఓ బిడ్డ విజయదేవి, ఓ బిడ్డ విజయదేవి, నేను ఎవరనుకున్నావు బిడ్డ, ఏమనుకున్నావు బిడ్డ? కాళికమ్మను నేను ఉన్ననే, నీకు మాట చెప్పుతున్ననే. నీ భర్త కరుణాకర రాజు నీ మాట నమ్మబాయనే, నీ మాట నమ్మబాయనే. విజయదేవి, నీ భర్త కరుణాకర రాజు నీ అటువంటి కనుక భగవంతుడన్న మాటే నమ్మడు, నీ మాట నమ్ముతలేడు. దేవుళ్ళంటే కోపము, దేవుడంటే కోపము. విజయదేవి, నీ మాట చూస్తే నాకు బాధ కలిగింది, నీ దుఃఖము నాకు సదాశోకము నాకు మేళ్ళ వందింది. ఇప్పటికైనా పర్వాలేదు బిడ్డ, నీ అత్తమామలు చంద్రసేన రాజు చంద్రవతి దేవి కట్టించిన గుళ్ళు గోపురాలు ఉన్నాయమ్మా. సప్త సముద్రాల ఒడ్డుకు కాళికదేవి గుడిలోన ఉండే దేవతను నేను. ఇన్నేళ్ళ బట్టి నా గుడాదికి రాలేదా, నా పూజాదికి రాలేదా? మీ అత్తమామలు ఉన్నన్ని రోజులు నా పూజలు చేసిండ్రు, ధూపదీప నైవేద్యాలు పెట్టి, ధూపదీప నైవేద్యాలు పెట్టి నా పూజలు చేసినందుకు వాళ్ళకు బతుకునిచ్చిన భాగ్యం ఇచ్చిన, బతుకునిచ్చి భాగ్యం ఇచ్చి ఆగపోగాలనిచ్చి ఆదుకున్నానమ్మా. ఒక్కనాడు నీ భర్త నిన్ను తోలుకోని రాలేదు. నీ భర్తకు బుద్ధి లేకున్నా నీకు బుద్ధి లేదు. ఇంట్లో కోడి పప్పు తోడు సమానం అన్నట్టు నా బట్టి నా పూజలాదికి రాలేదా, నా గుడాదికి రాలేదా? పిచ్చిదానా, ఎంత మోసము జరిగిపోయే కదా.
కుండో కాడుంటే మందో కాడ పెడితే మగ్గుతాదే విజయదేవి. ఇప్పటికైనా పర్వాలేదు, కాగల్ల కార్యం కాక తీరన్నా అయి తీరింది అయి తీరంది అని ఆవేశం లేదు, జరిగిన దానికి చింతేము లేదు. నా బిడ్డ నీ యొక్క భర్తను ఒప్పించి మెప్పించి నా గుడి కాడికి తీసుకొచ్చి మీరిద్దరు మొగలు నా గుళ్ళే పూజలు చేసినట్టు అయ్యేదుంటే మీ భక్తి మెచ్చుతా, కోరుకుంటే నీకు కొడుకుల సంతానం ఇస్తా, అడిగితే నీకు ఆడిపిల్లల సంతానం ఇస్తా. నీ భర్తను వదిలిపెట్టి నువ్వు ఒక్కదానివి రావద్దు, నిన్ను వదిలిపెట్టి నీ భర్త ఒక్కడు రావద్దు. భార్య భర్తలు వచ్చి నా గుళ్ళ పూజలు చేస్తే నాకు సంతోషము కలుగుతుందమ్మా, మర్చిపోకు నా మాట మర్చిపోకన్నది. ఆ మాట చెప్పింది కాళికాదేవి. చెడచెడాన చెంప దెబ్బలు కొట్టి మత మతాన మాయమైపోతున్నది అమ్మవారు కాళికాదేవి. సముద్రాల ఒడ్డుకు గుళ్ళల్ల ప్రత్యక్షమైంది ఆ దేవత సంగతి ఎక్కడున్నది?
అరెరెరెరెరే, పండుకున్న ఆ తల్లి విజయదేవికైనా గాని ఆ తల్లి చెప్పిన మాటలు చెవులారై ఉన్నది. దిగున దిగులు పడి లేచింది. భగవంత ఎవరు కావచ్చు, ఏ దేవత కావచ్చు అని చెప్పి కుడి పక్క చూస్తే కుడినెవరు లేరు, ఎడమ పక్కన చూస్తే ఎడమనెవరు లేకపాయే. జాలిగుండ జల్లు అన్నది. అయ్యో భగవంత, తల్లి కాళికాదేవి సప్త సముద్రాల ఒడ్డుకున్న తల్లి వెళ్ళి వచ్చి నాకు కలలోన కలి చెప్పింది, మదిలోన మాడి చెప్పింది. గుడి కాడికి వెళ్ళి వచ్చి పూజ కట్టు అని చెప్పానా. అయ్యో భగవంత, నా భర్త కరుణాక మహారాజు ఏమిటే బామ విజయదేవి, ఏమున్నా గాని దేవుడు దేవుడు దేవుళ్ళు దేవుళ్ళని నన్ను అగో సంసారమాగం ఎత్తన్నవు బామ, కల్లా కలియోగం మీద ఏ దేవుడు లేడు, ఏ దేవత లేదన్నడే. దేవత అన్న ముచ్చట నీ నోటికి రావద్దు, దేవుడన్న ముచ్చట రావద్దు బామా. దేవుడు అనేటోడు ఉంటే వారికి మనకు సంతాన బలం ఓడిగట్టు, మన దానం వేడవేయింది, ధర్మం వేడవేయిందని అనరాని మాటలన్నాడు. నా భర్త వెళ్ళిపోయిండు, నా భర్తతోటి నేను ఏమని చెప్పుదు భగవంతా, నా భర్త ఒప్పుకుంటుడ ఓ తల్లి కాళికాదేవి, నీ గుడి కాడికి భార్య భర్తలు వెళ్ళి వచ్చి నీకు పూజ కడితే నాకు సంతానం ఇస్తానంటివా తల్లి. నా భర్తతోటి ఎట్లా చెప్పుదు నేను? తల్లులారా, కనగంట పుట్టాడు కన్నీళ్లు తిత్తంది, కలకల కలకల కన్నీరు తిత్తంది. భగవంత నేను ఏమని చెప్పుదు, ఎట్లా చెప్పుదు, నా భర్త ఒప్పుకుంటుడో ఒప్పుకోడు, ఇది వారికి దేవుడు లేడు దేవత లేదని అనరాని మాటలు అన్నాడు. దండి కోపం మీద ఉన్నాడే భగవంత. అందుకన్నారు ఎంత దూరం పోయిన మోస ఈశారం కావాలన్నారు. ఆ ఇంట్లో దాసోళ్ళు ఉన్నారు, మరి దాసోళ్ళతోటి ఈ ముచ్చట చెప్తా, నా భర్తతోటి చెప్పు అంటనా.
దాసి
ఓ
ఏందమ్మా ఏంది?
ఏం చేస్తున్నవే?
ఏం చేస్తారో పని పని కొడుతుంది.
ఏ ఉన్న సెదలు పట్టాలే.
ఏందమ్మా పిల్లవాడికి ఏంది?
అట్లా కాదే, నీకు తెలియదా? మెల్లగా మాట్లాడు రాదే.
దాని గొంతే అంత.
ఏమో దాచి దాచి అని పిల్లవాడికి ఏంది? నీకు వచ్చిన బాధ ఏంది? నీకు వచ్చిన కట్టం ఏంది? ఏందమ్మా ఊరికేస్తావు నీళ్ళు కన్ను పెట్టుకొని?
గట్ల కాదే బిడ్డ, ఎవల బాధ వాళ్ళకెరక.
ఏంది ఎందుకు ఎడతారు? ఏం బాధ?
కష్టం పడ్డ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఎదురుగా కూర్చొని కష్టం ముచ్చట చెప్తే, అయ్యో బిడ్డ నీకెంత కష్టం వచ్చిందని చెప్పి ఓదారుతుంది.
అవును
సుఖపడ్డ దాని దగ్గరికి పోయి కష్టం ముచ్చట చెప్తే అది వింటదా? మన విడి చెప్తుంది, అడుగుతుంది, కిల్ల కిల్ల నవ్వుతుంది, ఏమైనా చేసుకుంటా పోతుంది.
అవును.
గట్ల ఎవల బాధ వాళ్ళకి ఎరక.
మరి ఏందమ్మా చెప్పు. ఇప్పుడు నేను నీకు దిక్కు, నువ్వు నాకు దిక్కు.
గట్ల కదా.
ఇప్పుడు నీ భర్త లేడు, నీకేదైనా బాధ ఉంటే నాతోటి చెప్పు. నేను నీకు దిక్కు, నువ్వు నాకు దిక్కు. దొరసాను, నువ్వు రంది పడకు.
మీ ఇద్దరికి ఎవరు లేరు, మీ ఇద్దరికి ఎవరు దిక్కు లేరు, ఇద్దరికి ఎవరికి వాళ్ళ దిక్కా?
నీలోన ఆయన లేడు కాబట్టి ఇప్పుడు ఇద్దరం ఉంటున్నాం కాబట్టి మాకు మేము దిక్కు. దొరసాను, నీ బాధ ఏంది చెప్పు నాకు.
అట్లా కాదు బిడ్డ, మరి నా గర్భసాన కొడుకులు బిడ్డలు లేరు.
లేరు.
నాదా ప్రాణేశ్వర,
ఆయన కొడుకులు పుడితే రామగోస, బిడ్డలు పుడితే రామగోస, పోరగన్లు పుడితే అర్వ కట్టం.
ఎందుకే
ఎందుకే?
పోరగన్లు పుట్టపోతే ఉడికింది తినచ్చు, తలకేసుకొని వేసి గాలికి ఎల్లగల వండచ్చు.
ఏ
పోరగన్లు ఎందుకవ్వా? ఏ లేదు పోరగన్లు పోరగన్లు నీ పోరగన్లు చల్లకుండా మొలక మొలిచిన మొదలు చేస్తే 20 ఏళ్ళ వయసు వచ్చేరాక వాళ్ళని రాదాలి. ఎందుకమ్మా పోరగాన్లు?
అట్లా కాదే, భూమి మీద ఆడ జన్మ ఎత్తినప్పుడు మరి అమ్మాని పిలిపించుకొని ఆడ జన్మ ఉండేందుకు లేకేందుకు అన్నారు.
అవునవును.
నేను ఎన్ని రోజులు ఈ గొడ్డు నింద మొయ్యాలి బిడ్డ?
నీ మొత్తం
కొడుకుల గణాలే కోరికలు తీరాలి, బిడ్డల గణాలే భ్రమలు తీరాలి.
మరి నువ్వేం చెప్తావు?
ఎత్తుకపోను కొడుకులు కావాలి, ఎడచడానికి బిడ్డలు కావాలి. తాళైన బోలైన తన సేను వండాలి, తన గుమ్మి నిండాలి. దానం చేయవచ్చు, ధర్మం చేయవచ్చు. గుడ్డైన గూనైన తన గర్భాన పుట్టాలి, తనను అమ్మా అని పిలవాలి. ఎడ్డిదో గుడిదో ఒక బిడ్డ కావాలన్నారు. లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలన్నారు. నాదా దేవతల పూజలకు వెళ్ళిపోతే ఏ దేవుడన్నా మెచ్చి మనకు సంతానం ఇస్తాడని నేనంటే, దేవుడు లేడు, దేవత లేదు, నీ నోటికి రావద్దు నా నోటికి రావద్దని చెప్పి చెట్టు మాట మాట్లాడి చెట్టు కాటు పెట్టినట్టు పెట్టి వెళ్ళిపోయాడు.
అవును అవును.
ఏ దేవుని దగ్గరికి ఎందుకమ్మా పోకడా? ఇంట్లో దేవుడు మంచోడు కావాలి.
ఇంట్లో దేవుడు అంటే ఎవరే?
ఇంట్లో దేవుడు అంటే ఎవరే?
ఇంట్లో దేవుడు మంచోడు అయితే ఏ దేవుని దగ్గరికి పోవడం అవసరం లేదు.
ఇంట్లో దేవుడు అంటే దుర్గమ్మకు మొన్ననే చేతివి కాదే,
ఏ కాదు, దుర్గమ్మ కొంటితనమే కాదు.
కాదు.
ఉప్పలమ్మ గిట్టనా?
ఏ కాదు, అసలే కాదు.
కోమరెల్లి మల్లన్నకు ఏనే పడుతుంది, బోనం చేయాలంటే పట్నాలు వేయబడుతుంది.
ఏ ఆయన కొంటితనమే కాదు, అసలే కాదు.
ఓదెలు దేవుని కొంటితనం.
ఏ తెల్లారితే పొద్దుకు ఆయన దగ్గర బతకబడుతుంది, ఆయన కొంటితనమే కాదు.
మరి పోతుంది.
ఆయన చల్లగా చూసేటోడు కానీ చెడు చేసేటోడు అయితే కాదు.
ఆహా
మరి రాయేసుని కొంటితనం కావచ్చు.
ఏ కాదు అబ్బో, ఆయన మొత్తమే తెలుగురాడు. ఆయన ఆ దేవుడు కాదు ఈ దేవుడు కాదవ్వా.
ఏ దేవుడే
ఇంట్లో దేవుడు అంటే చేసుకున్న మొగుడు ఒక్కడు మంచోడు కావాలి. వాడు మంచోడు అయినాక గీ కట్టం ఎక్కడదవ్వా?
గీ కట్టం ఎక్కడ దాకా
ఏమో రంది పడబడి కొడుకులు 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 అని అయితే నీకు వచ్చిన బాధ గట్ల.
గట్ల కాదే. నా భర్త ఒక మాట మాట్లాడిండు, ఆ కచేరికాడికి వెళ్ళిపోయిండు. ఏడ్చి ఏడ్చి నేను ఎర్రవట్ట ఒకటి ఏనాడు పండుకున్నాను, ఎన్నంటుకున్నా కన్నంటుకున్నది. కలలోపల కాళికాదేవి వెళ్ళి వచ్చి, ఏమిటే విజయదేవి, మీరైనా గాని కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలని కనగంట పుట్టడు కన్నీళ్ళు తిత్తన్నావు, నీ కళ్ళకు నేను కనబడతలేనా? మీ తన మామను మీ అత్తమ్మ కట్టిన అటువంటి సప్త సముద్రాల ఒడ్డుకు కాళికాదేవిని నేను ఈనాటికి పూజ లేక 24 ఏళ్ళు అవుతుంది. బిడ్డ ఒక్కనాడు ధూపదీప నైవేద్యం లేదు. మీరు భార్యాభర్తలు వెళ్ళి వచ్చి నా గుడి లోపల పూజ కట్టినట్టయితే కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఇతనన్నది కాదు బిడ్డో, కాళికాదేవి పూజలకు పోవాలనే బిడ్డో. దాసులారా బిడ్డ, ఇక నా భర్త చేయాలి అయింది.
అయితే నీ భర్త
నా భర్తతోటి ఈ ముచ్చట నువ్వు చెప్ప.
ఓ నీ భర్త వచ్చినాక నేను జోలితే తిడతాడు కావచ్చు ఎత్తనంటానవా? నేను లేనా అనవ్వా? నీకు ఎమ్మై హూనా, నేనున్నా కాదవ్వా, నీకు ఎందుకంటే బాధ?
గదే నేను ఉన్నావనే నేను అది నీకు చెప్పబడితే, నువ్వు ఉంటే నాకు కొండంత ధైర్యం.
ధైర్యం.
నీ భర్త ఎప్పుడూ రోజులకి ఇంట్లోకి వచ్చినాక కూసుండి అన్నం తినేటప్పుడు ఒక్కొక్క మాట పక్క పన్న భర్త పక్క ఎదురుగా కూసుండి నీ భర్తకు అన్నం పెట్టి బుక్కుకొక్క ముచ్చట చెప్పాలి. ఇంగో ఇంగో తింటాను అనయ్య, ఇంగో తింటాను అనయ్య అంటే ఏంది ఇంగో ఇంగో అని ఆయన ప్రేమల్లో పడతా అంటాడు. నువ్వు ఇంగో ఇంగో అనుకుంటే తాపుకొక ముచ్చట బుక్కుకో ముచ్చట చెప్పి ఉంటే గిట్ల కాలికిదేవి గుడికాడ పూజలు చేసే ఉంటే మన గర్భాన్ని కొడుకుల బిడ్డల సంతానం అయిద్దట్నయ్యా, నా కళ చెప్పిండు నీ ఇన్నా అని చెప్పి మాటనక మాట మాటనక మాట చెప్పుకరా. నువ్వు ఆయన పక్క లలన చెయ్యాలి.
లలన చేయాలి. మరి నువ్వు చెప్పరాదే.
నేనుంటే పక్క పన్నా నీ ఎవరు నీ మొగలు నేను చెప్తానవ్వా, నన్నేమన్నా చెప్తే ఆయనే నా పిల్లలు లేదు నీకెందుకు దేవుడు చెప్పిండ కళలు అనుకోడు ఆయనే.
ఏ నిన్నేం చేస్తాడే? సరే నువ్వు అయితే నా దగ్గర ఉంటావు కదా.
అని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తుంది విజయదేవి.
ఉంటా అత్తన్నవో
అదే సమయాన చూడు కచ్చిరి కంచెల్లి కరుణాకర రాజు భవనాల వేడికి రానే వచ్చగలరా. ఓ బామా విజయదేవి, నీ భర్తను నేను నచ్చినమ్మా. ఆకలైనా కడుపుకే ఓ బామా, ఆకలైనా కడుపుకే ఓ బామా, అన్నములు పెట్టావే ఓ బామా.
రాజాన రాజు ఎల్లి వచ్చిండు. గా తల్లి ఏమి చేసింది? వంటశాలకి వెళ్ళిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.